ఇల్లు కట్టుకోవాలి.
ముందు మనం ఉండకూడదు, వెనకే.
ఇల్లు కట్టుకోవాలా? డబ్బులు ఇస్తాం, వాడుకో నువ్వు డబ్బులు.
సార్ సార్ కొంచెం ఓకే సార్.
నాగా శారదమ్మ, ఓకే శారదమ్మ.
లక్ష్మి.
అమ్మా లక్ష్మమ్మ, ఓకే ప్రసన్న లక్ష్మమ్మ, ఓకే తల్లి. ఇల్లు కట్టుకోవాలా?
అనూష.
అంతమ్మ,
సెక్రటరీ గారు బుక్స్.
ఓకేనమ్మా. అబ్బాయి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళ మనవాడు బండ అబ్బాయి ఎవరో వాలంటీర్
ఏరో గారు సీరియల్.
మన్యం మారుతమ్మా.
ధనలక్ష్మి, సుశీల, నాగురు పిలువ. మరియమ్మ, పులి గుద్దానమ్మ ఎవరమ్మా?
Okay sir.
ఖాళీ ఇప్పుడు ఇళ్ల స్థలాలకు ఇచ్చాం. రేపు హౌసింగ్ కట్టుకోవడానికి కూడా మళ్ళీ ఇస్తాం. అది చెప్పాలా డిఈ గారు, అది చెల్లిస్తున్నాం అని చెప్తే కదా వాళ్ళకి తెలిసేది. చెప్పావా? మూడు పద్ధతులు మరి డబ్బు నాకు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మరి మీడియా వారికి, అదేవిధంగా ఇక్కడ లబ్ధిదారులు మా సోదరి మనందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే మన గ్రామంలో ఇంకా చాలా పట్టాలు ఇవ్వాల్సినవి ఉన్నాయి.
నువ్వు ఫార్వర్డ్ చేసుకో.
150 మందికి ఇవ్వాల్సి ఉంటే దాదాపుగా 93 మందికే ఈరోజు ఇవ్వగలిగాం.
చేసుకో చేసుకో చేసుకో.
ఆ తర్వాత వాటిని కూడా తహసీల్దార్ గారు ఆ లబ్ధిదారులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పొలం కొనటానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు అమ్మాలని. మేము కొనాలనే ఉన్నాం, కానీ గవర్నమెంట్ ఏమో 12 లక్షలు ఇస్తానంటుంది, ఇక్కడేమో 20 లక్షలు 25 లక్షలు చెబుతున్నారు. దానివల్ల కొంత జాప్యం అయింది. కానీ కంపల్సరీగా నేను రేపు కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పుడున్న 93 మందితో పాటు తత్తిమ దాదాపుగా 50-60 మంది ఉన్నారు, వాళ్ళకు కూడా కంపల్సరీగా పట్టాలు ఇప్పిస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మన తహసీల్దార్ గారు కూడా దానికోసం చాలా ప్రయత్నం చేశారు. మరి ఎండిఓ గారు ప్రయత్నం చేశారు. తహసీల్దార్ గారు చేసిన ప్రయత్నం చాలా ఎక్కువ చేశారు. కానీ ఇక్కడ స్థలం రేటు ఎక్కువ ఉండటం కారణంగా దాన్ని ప్రొక్యూర్ చేయలేకపోయాం. అయితే నేను కలెక్టర్ గారికి స్పెషల్ పర్మిషన్ తీసుకొని స్పెషల్గా ఏదైనా కాస్త ఎక్కువైనా కూడా దాన్ని తీసుకునే విధంగా చేసి నేను మీకు అందరికి కూడా పట్టాలు ఇస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.